ఈరోజు మల్కాపురం ఏఎస్ఐ ఎంఎం నాయుడు రిటైర్మెంట్ సన్మాన సభకు జీవీఎంసీ నలభైవ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, జీవీఎంసీ అరవై రెండవ వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు పాల్గొని పూలదండలతో, పుష్పగుచ్చం సాల్వతో ఘనంగా సత్కారం చేసి ఆయనను ఏఎస్ఐగా ఎంఎం నాయుడు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ మరియు అశోక్, రమణ, మోహన్, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈరోజు మల్కాపురం ఏఎస్ఐ ఎంఎం నాయుడు రిటైర్మెంట్ సన్మాన సభకు జీవీఎంసీ నలభైవ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, జీవీఎంసీ అరవై రెండవ వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు పాల్గొని పూలదండలతో, పుష్పగుచ్చం సాల్వతో ఎంఎం నాయుడుని వారి సతీమణి ని ఘనంగా సత్కారం చేసి ఏఎస్ఐగా ఎంఎం నాయుడు మల్కాపురం స్టేషన్లో చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ మరియు అశోక్, రమణ, మోహన్, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.